వెళ్ళినప్పుడు కూడా వాసు అందరూ కూడా మా శేరిలింగంపల్లి మాకు ఉన్నటువంటి కూకట్పల్లిలో ఉద్యమకారులున్నా నేను మీ కంపల్సరీ రావాలంటే వాస్కర్ ఆదేశం మేరకు నేను వచ్చాను. నిజంగా ఏదైతే ప్రభుత్వం మనం ప్రకటించిందో కొంతమంది పేర్లు ఇవ్వలేదు. ఇంతకుముందు తను అన్నట్టు చాలామంది ఇచ్చారు, నాకు అర్థం కాలేదు అసలు. ఉద్యమం చేయలేని కూడా చాలామంది ఇచ్చారు. అవన్నీ చేయకుండా మీతో డిస్కస్ చేసి నూటికి నూరు రూపాయలు అసెంబ్లీలో మాట్లాడైనా సరే మన కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఉద్యమకారులను ఖచ్చితంగా గుర్తించే విధంగా, వాళ్ళకు వచ్చే బెనిఫిట్ వచ్చే విధంగా ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే ఎన్నో పోరాటం తెచ్చారు మీరు, ఎన్నో కష్టాలు పడి తెచ్చారు. నేను ఆ రోజు ఉద్యమంలో లేను, వాస్తవం చెప్పాలంటే నేను టీడీపీలో ఉన్నాను. మీ కష్ట ఫలితమే ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ఏ దేశానికి పోయినా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు గుండెలు తీసుకొచ్చారంటే కళాకారులు, విద్యార్థులు, మీ అటువంటి వాళ్ళు ఎంతోమంది ఆ రోజున కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం తెచ్చేపటికనే ఈరోజు మనకు ఒక రాష్ట్రం ఏర్పడి భారతదేశంలోనే ఒక తెలంగాణ రాష్ట్రం అంటేనే ఒక గొప్ప పేరు తెచ్చుకునే విధంగా మీ ఉద్యమకారులు తెచ్చారు. కాబట్టి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిమ్మల్ని ఎప్పుడు మరవద్దు. కానీ నాకు ఇది ఇష్యూ మీరు మన అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎస్పెండ్ పెట్టుకుంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు అధికారం కోల్పోయినాక పెట్టడం అనేది మేము ఏం చెప్పాలన్నా పోరాటమే తప్ప మీలాగా చేసేదేమి ఉండదు. ఖచ్చితంగా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ మీ ఆశీర్వాదంతో మూడు సార్లు గెలిపించారు. నూటికి నూరు రూపాయలు మేము ఉంటాను. నూటికి నూరు రూపాయలు మీకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాను. తను అన్నట్టు ఇంతకుముందు ఇంతకుముందు రెండు మూడు సార్లు కూడా కంటోన్మెంట్ వెళ్ళే దాంట్లో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఉద్యమంలో పనిచేసిన నన్ను గుర్తించట్లేదు, ఆ రోజు బాధపడ్డాడు.
ఇక్కడ నా ఫస్ట్ లేదా నా నా ఒక్క తమ్ముని భార్య జెండా పట్టింది, ఉమారాణి సత్యమూర్తి భార్య, ఆమె పట్టింది. తర్వాత వీళ్ళందరూ వచ్చారు. గణేష్ కూడా నేనే తెచ్చిన. అయినా ఒకటి ఏంటంటే మనందరం చూస్తాం.
కాబట్టి చనిపోయారు, ఎంతోమంది బాధలు పడకుండా ఆస్తులు పోగొట్టుకున్న సందర్భాలను చూసాం. అయినా మనము ఈ రోజున మీ తెలంగాణ రాష్ట్రం తెచ్చేపటికనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి మంచినీళ్ళే కానీ, ప్రతి ఇంటికి డ్రైనేజ్ సిస్టమే కానీ, పార్కులే కానీ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో డెవలప్మెంట్ ఆ పదేళ్ళలో చూశారు. నిజంగా మీరు రాష్ట్రమేమి తీసుకురాకపోతే ఇలా తెలంగాణ ఇంకా యాభై ఏళ్ళ భయపడేవాళ్ళు. మీరు తెచ్చేపటికనే మీ ఏదైతే భగవంతుని మీద ఉన్నటువంటి విశ్వాసమే కానీ, మీ తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి విశ్వాసమే కానీ, తెలంగాణ రాష్ట్రం రావాలని ఏ రకంగా కోరుకొని తెచ్చుకున్నారో నూటికి నూరు రూపాయలు మీ అందరికీ సాయం చేసే విధంగా, మీకు సపోర్ట్ ఉండే విధంగా నేను ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అమరవీరులందరూ కూడా జోహార్లు అర్పిస్తూ, తెలంగాణ ఉద్యమకారులకు సుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కేటీఆర్.
రాష్ట్ర కమిటీ తరఫున కూకట్పల్లి ఉద్యమకారులు ఇక్కడ బోయిన్పల్లిలో ఉద్యమకారుల సన్మానము పెట్టడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏదైతే స్వతంత్ర సమరయోధులకు ఏదైతే బెనిఫిట్లు ఇచ్చారో తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ముప్పై మూడు జిల్లాలు తిరగడం జరిగింది. ఏదైతే మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టిందో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు మరియు అమరవీరులకు ఇరవై ఐదు వేల పింఛని మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కమిటీ మరియు జిల్లాల కమిటీ తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆ రోజు ఎఫ్ఐఆర్ ఉండాలి, జైలు పోతే జైలు ఏ జైలు ఏ డేటు అని పెట్టడం జరిగింది. ఏది ఫామ్స్ తీసుకున్న రోజు మేమేమంటున్నామంటే ఆ రోజు ఉద్యమకారులకు కమిటీ వేసి కమిటీ వేసి ఆ రోజు ఉద్యమకారులను సెలెక్షన్ అంటే పేపర్ కటింగ్ కానీ, ఫోటో కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఎస్బీ రిపోర్ట్ కానీ, లోకల్ పోలీస్ స్టేషన్లో రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులు ఉన్న అందరికీ కూడా ఉద్యమకారులుగా గుర్తింపు కార్డు ఇవ్వాలి, బస్ పాస్ ఇవ్వాలి, రైల్వే పాస్ ఇవ్వాలి, మిగతా పింఛన్ ఇవ్వాలి, సంక్షేమ దానిలో రిజర్వేషన్ ప్రకటించాలని ఉద్యమం చేయడం జరిగింది. అయితే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రు, డిసెంబర్ మూడు అంటే దగ్గరకు వస్తుంది, ఏడాది అవుతుంది, ఉద్యమకారులది ఏమి కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు కాబట్టి మేము జిల్లా వారీగా మేమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో అది ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇవ్వాలని కోరుచు ముగిస్తున్నాం.
జై తెలంగాణ.
కాదంటే అది మన చేతిలో లేదు, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది, ఇంటెలిజెన్స్ అంతా చూస్తారు. కాబట్టి ఇప్పుడు కొద్ది క్షణాలలో సర్టిఫికేట్ పంచడం జరుగుతుంది.
సురేందర్ రెడ్డి అన్నగారిని చీఫ్ గెస్ట్ గా పిలిపించి అదే విధంగా మన ఒక కూకట్పల్లి ఎమ్మెల్యే కూడా రావడం జరిగింది. మీ అందరూ కూడా న్యాయంగా నిజమైన ఉద్యమకారులు కూడా న్యాయం చేస్తామని చివరి వరకు మీ వెంబడి ఉంటామని చెప్పి వాగ్దానం చేస్తూ, మళ్ళీ మీ అందరూ కూడా రేపు ఏదైనా కార్యక్రమం ఉద్యమకారుల తరపున కార్యక్రమం ఉంటే మన వాసు గారు కానీ గౌడి గారు కానీ సురేందర్ రెడ్డి
ఓకే పంపిస్తానండి.
దయచేసి దయచేసి ఈ సన్మానం చేసుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చోవాలి. తర్వాత
అన్న కొంచెం మీరు పక్కన నిల్చోండి, కొంచెం మహిళకు అవకాశం ఇవ్వండి.
తమ్ముడు నమస్తే.